దేవుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకుంటాడులే అని చెప్పి పాపం ఎదురు చూశాడు. కానీ యేసు ప్రభుల వారు వెళ్ళిపోయే సమయం వచ్చింది. ఆయనకి వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు ఏడ్చుకుని ఉంటాడు పాపం ఈ వ్యక్తి. అయ్యా, ఆఖరి క్షణాల్లో కూడా నేను నిన్ను గుర్తు రాలేదా ప్రభువా? దేవునికి స్తోత్రం. ఆఖరి క్షణాల్లో కూడా నేను గుర్తు రాలేదా? ఇంతగా నీ పాదాలు పట్టుకున్నాను కదయ్యా, నీవెక్కడ ప్రార్థన పెట్టినా నేను వచ్చాను కదయ్యా, నీ మాటలు విన్నాను, నీకే మొరపెట్టుకున్నాను, నువ్వు చెప్పిన మార్గంలో సాగాలని నా మార్గాలను నేను పక్కన పెట్టేసుకున్నాను. కానీ ఒక్క కృప కూడా నాకోకుండా వెళ్ళిపోతున్నావా ప్రభు? ఈయనేమనుకున్నాడంటే, ఏదన్నా దేవుడు ఒక కృపిస్తే చాలు నా జీవితానికి, ఆయన కొంచెం నా మీద అలా కనికరపడితే చాలు నా బ్రతుక్కి అని చెప్పి ఈయన అనుకున్నాడు. కానీ దేవుడు ఈయన గురించి అసలు నిర్ణయించింది ఏందయ్యా అంటే, ఈయన కలలో కూడా ఊహించనంత ఉన్నతమైన స్థితిని ఈ వ్యక్తి విషయంలో దేవుడు దాచిపెట్టాడు. నీ జీవితంలోని కూడా దేవుని సమయం ఖచ్చితంగా వస్తుంది. సమయం రాదేమో, నా బ్రతుకు మారదేమో, నా జీవితం ఒక పట్టానికి మారదేమో, ఇంతేనేమో, నా బిడ్డల పరిస్థితి ఇంతేనేమో అని అసలు నువ్వు అనుకోవాల్సిన అవసరమే లేదు. ఎందుకనంటే తగిన సమయం. ఒక ఆయన ఉన్నాడు, ఆయన యేసు ప్రభు దినాల్లో ఉన్న ఆయన. ఆయన పేరు మత్తీయ. యేసు ప్రభు ఎక్కడ కూటం పెడితే అక్కడికి వెళ్ళేవాడు. ఎక్కడ కూటం పెడితే అక్కడికి వెళ్ళేవాడు. ఆయన మాటలు అందరిలాగా కూర్చుని మీరు ఎట్లా వింటున్నారో అలా వినేవాడు, శ్రద్ధగా వినేవాడు. కూటం అయిపోయేది, చక్కగా ప్రార్థన చేసుకుని, దేవా ఈరోజు భలే మాటలు మాట్లాడావు ప్రభా, నీ స్తోత్రం నాయన అని చెప్పి వెళ్ళిపోయేవాడు. కానీ ఏ రోజు కూడా, అయ్యా నాకు పలాని సమస్య ఉంది, నాకు పలానా ఇబ్బంది ఉంది, నేను ఈ ఇబ్బందుల్లో ఉన్నాను, ఈ కష్టాల్లో ఉన్నాను, ఇందులో ఉన్నాను, నన్ను కొంచెం నాకేమన్నా చెయ్యి, నాకేమన్నా చూడు అని ఎప్పుడు అడగల, ఎప్పుడు అడగల. ఏ ఆయనకి ఏ కష్టాలు లేవా అంటే కష్టాలు లేని మనుషులు ఉంటారంటే అండి. మనిషి అన్న తర్వాత ఏదొక కష్టమో నష్టమో ఇరుకో ఇబ్బందో అనారోగ్యం బలహీనత ఉండదు, ఉంటుంది. పిల్లలకుండే పిల్లలకుంటే, యవనస్తులకుండే యవనస్తులకుంటే, పెద్దోళ్ళకుండే పెద్దోళ్ళకి ఉంటాయి కదా. కానీ అదేంటో ఆయన ఎప్పుడు కూడా యేసయ్య దగ్గరికి వెళ్ళి నా పరిస్థితి ఇట్లా ఉందయ్యా అని మాత్రం అనుకోలే. ఎందుకయ్యా అని అంటే, ఇన్నిసార్లు నేను ఆయన దగ్గరికి వెళ్తున్నాను కదా, ఆయన చూడకపోతాడా అనే విశ్వాసం ఆయనకి. మళ్ళీ నా సమస్యని నేను ప్రత్యేకంగా తీసుకెళ్ళి ఆయనకి చెప్పేదేముంది, ఆయన అందరి హృదయములు ఎరిగిన మహానుభావుడు ఆయన. ఆయనకి తెలీదు, ఆయన ఆయనకి తెలుసు, ఆయన చూసుకుంటాడు.
కొంతమంది కొన్ని మీటింగులకు వస్తారు, కొన్ని మీటింగులకి రారు. ఏంటమ్మా మరి ఫస్ట్ రోజు వచ్చావు, రెండో రోజు రెండో రోజు కొంచెం కాలు నొప్పి వచ్చింది అయ్యగారు. అవునా, పోనీలేమ్మా, స్తోత్రం. ఇక అంత కాకపోతే పాస్టర్ గారు ఏమన్నా అనొచ్చా? అనొచ్చా అసలు? ఏమన్నా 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 అంటే ఇంకేమన్నా ఉందా? అదిగో మా పాస్టర్ గారు ఈ మధ్య అంటారుగా మీరు, అవునమ్మా కాలు నొప్పి వచ్చిందా, అయ్యో స్తోత్రం నాయన తండ్రి. అమ్మా ఏంటమ్మా కొంచెం ఆఖరి రోజు రాలే, అయ్యగారు తలకాయ నొప్పి వచ్చింది. అమ్మో అవునమ్మా, ఇటు నుంచి ఎటు తిరిగి ఇటు నుంచి ఇటు నుంచి అటు తిరిగిందా, అంతేగా మరి. అంటే ఒకలేమో అక్కడికి వెళ్ళామని ఇక్కడికి వెళ్ళామని అలా చెప్తారు కదా మామూలుగా, ఏదో పనులు ఉంటే పాపం వెళ్తూ ఉంటారు. కానీ ఈయన క్వాలిటీ ఏంటంటే ఏసయ్య పెట్టిన ఒక్క మీటింగ్ కూడా మానలేదంట. అన్ని మీటింగులకు వచ్చాడు. ఆయన ఎక్కడ కూర్చుంటే అక్కడ ఉన్నాడు. జస్ట్ లైక్ శిష్యుల్లాగా, శిష్యులు యేసు ప్రభు వెనువెంట ఏ విధంగా ఉన్నారో ఈయన గారు కూడా యేసు ప్రభుల వారి వెనువెంటే ఉన్నాడంట. ఈయనలో ఉన్న ఆశ ఆలోచన ఏంటి? నేను ఆయనతో చెప్పకపోయినా ఆయన నాకు ఏదన్నా ఒక కృప ఒక్క కృప ఇస్తాడులే, ఒక్క జ్ఞాపకం చేసుకోపోతాడా యేసు స్వామి? ఎందరితోనూ మాట్లాడినావట నాతో మాట్లాడవా యెహోవా, ఎందరితోనూ ఎందరితోనూ మాట్లాడావుగా, ఎందరినో దర్శించావుగా, ఎందరినో బాగు చేసావు, ఎందరినో స్వస్థపరిచావు, ఎందరికో అడగకుండానే అడిగితే కొంతమందికి ఇచ్చావు, అడగకుండా మరి కొంతమందికి ఇచ్చావు. అలాగే ఈ రోజు కాకపోతే ఈ రోజుకైనా నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకోకుండా ఉంటావా స్వామి అనుకుంటున్నాడు మహారాజు. ఈలోపు ఈలోపు యేసు ప్రభు దినాలు అయిపోయినాయి. ఎన్ని దినాలు యేసు ప్రభు ఈ భూమి మీద మానవ రూపంలో బ్రతికాడు? పద్నాలుగు వందల యాభై సంవత్సరాలు. ఆమేన్. కాదు, పదిహేను వందలు. ఏంట్రా గట్టిగా? ముప్పై మూడున్నర. దేవునికి స్తోత్రం. ముప్పై మూడున్నర సంవత్సరాలు మాత్రమే యేసు ప్రభు ఈ భూమి మీద నరవతారిగా ఉన్నాడు. అందులోకెల్లా మూడున్నర సంవత్సరాలు మాత్రమే పరిచర్య చేశాడు.
అది సేవలోకి ఆయన వచ్చింది ఎప్పుడయ్యా అంటే ముప్పయో ఏట మూడున్నర సంవత్సరాలు మాత్రమే చేశాడు ఆయన. క్లియరా? ఆయన సేవ అయిపోయింది, సిలువేయబడ్డాడు, సిలువేయబడ్డాడు. ఇక ఆయన పరలోకానికి ఎక్కిపోయే సమయం వచ్చేసింది. ఇక ఆయన పరలోకానికి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఎప్పుడు అందరూ చూస్తూ ఉండగా వెళ్ళాడు ఆయన. ఏమో మరి ఎక్కడో చచ్చిపోయాడంటే, ఎక్కడో ఏదో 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 పై పోయింది లేరా, పోనీ పోనీ అనుకోవటానికి లేదు. ఆయన అందరూ చూస్తూ ఉండగా పరలోకానికి ఎక్కిపోయాడంట మన ప్రభు అయిన యేసు. దేవునికి స్తోత్రం. అప్పుడు కూడా ఈయన ఉన్నాడు అక్కడ. ఎవరు? ఈ మత్తీయ అనేటటువంటి వ్యక్తి. ఆయన వెళ్ళిపోతున్నాడు. పాపం బాధ అనిపిస్తుంది అనిపించదా? ఎందుకు? ప్రతి మీటింగ్కి వెళ్ళాడు, ప్రతి సన్నివేశానికి వెళ్ళాడు, స్తుతికూడికి వెళ్ళాడు, ఏమండి ఉపవాస ప్రార్థనలకి వెళ్ళాడు, ఆదివారాలు, బుధవారాలు, శనివారాలు, యేసుబాబు ఎప్పుడు మీటింగ్ పెడితే అప్పుడు వెళ్ళాడు. దేవుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకుంటాడులే అని చెప్పి పాపం ఎదురు చూశాడు. కానీ యేసు ప్రభుల వారు వెళ్ళిపోయే సమయం వచ్చింది. ఆయనకి వెళ్ళిపోతున్నాడు, వెళ్ళిపోతున్నాడు. ఏడ్చుకుని ఉంటాడు పాపం ఈ వ్యక్తి. అయ్యా, ఆఖరి క్షణాల్లో కూడా నేను నిన్ను గుర్తు రాలేదా ప్రభువా? దేవునికి స్తోత్రం. ఆఖరి క్షణాల్లో కూడా నేను గుర్తు రాలేదా? ఇంతగా నీ పాదాలు పట్టుకున్నాను కదయ్యా, నీవెక్కడ ప్రార్థన పెట్టినా నేను వచ్చాను కదయ్యా, నీ మాటలు విన్నాను, నీకే మొరపెట్టుకున్నాను, నువ్వు చెప్పిన మార్గంలో సాగాలని నా మార్గాలను నేను పక్కన పెట్టేసుకున్నాను, కానీ ఒక్క కృప కూడా నాకోకుండా వెళ్ళిపోతున్నావా ప్రభా అని పాపం బాధపడి ఉంటాడు ఆయన, బాధపడి ఉంటాడు. చిత్రం ఏంటో తెలుసా? ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత యేసు ప్రభుల వారికి శిష్యులు ఎంతమంది? పదహారు మంది. ఎంతమంది అమ్మా? ఎన్నే? పన్నెండేనా? మరి అంత సంశయంగా చూస్తున్నారు? ఏమో పదహారు అంటే పన్నెండు అందాం, పన్నెండు అంటే పదహారు అందాం, మొత్తం మీద ఆయన లైన్లోకి వచ్చేస్తాడు. పన్నెండు మందిలో ఒకడు తప్పిపోయాడు. ఆయన పేరేంటి? స్తోత్రమా? మీరు బాగానే ఉంది తల్లే, మిమ్మల్ని తీసుకెళ్ళాలి, నా పేరు చెప్పమాకండి, మీకు దండం పెడతా. ఎవరమ్మా మీ పాస్టర్ గారు అంటే ఇమానుయేల్ గారు అన్నారనుకో, ఇక వాళ్ళు నన్ను పిలవరు. పన్నెండు మందిలో తప్పిపోయినోడి పేరు స్తోత్రమా? మీ యాత్రం తగలయ్యా. ఇస్కరియోతు యూదా, ఇస్కరియోతుకి స్తోత్రం కలిపారా?
ఈ ఇస్కరియో మరి ఏం చేద్దాం, నిద్ర రాకుండా ఉండాలని నా తిప్పలు నాయి. చెప్పి నాలుగు ముక్కలు మీరు నిద్రపోయారనుకో, నేను ఆ గోడకి ఈ గోడకి, గోడలారా వినుచున్నారా, ఇదిగో తలుపులారా కిటికీలారా అనాలి. నా కష్టాలు నా ఏం చేయమంటారండి? ఏదో కాస్త నవ్వించో కవ్వించో, ఏమండి ట్యాబ్లెట్ అయితే తీసుకుంటుంది, అది గేది ఎందులో పెట్టేయాలి? అరటి పండులో పెట్టి గొంతులో వేసామనుకో, అప్పుడప్పుడు తీయగా ఉందరా, ఆ లో ఆ లోపలికి వెళ్ళిపోద్ది అప్పుడు ఆ ముందు బిళ్ళ. నా ప్రయత్నం అదే. దేవునికి స్తోత్రం. కాసేపు కిచకిచలాడారనుకో, నాలుగు మాటలు మీ లోపల వేయొచ్చని, అంతకు మించి ఏం లేదు. దేవునికి స్తోత్రం. పన్నెండు మందిలో ఒకడైనటువంటి తప్పిపోయినటువంటి వాని పేరేందయ్య అంటే ఇస్కరియోతు యూదా. యూదా యూదా అనేవాడు తప్పిపోయాడు. యేసు ప్రభుని అప్పగించాడు. అప్పగించి ఆ యొక్క ఆ యొక్క పర్యవసానంగా ఆయన ఉరి పెట్టుకుని చచ్చిపోయాడు. ఇప్పుడు పన్నెండు మందిలో పదకొండు మంది మిగిలారు. ఈ యొక్క శిష్యులందరూ యేసు ప్రభు వెళ్ళిపోయిన తర్వాత ఒక మాట మీదకి వచ్చారు. ఏంటంటే, అరే ఒకడు తప్పిపోయాడు కదా, మరి ఆ ఒకడి ప్లేసు ఎవరికి ఇస్తే బాగుంటుందంటావు అని ఆలోచించుకుంటూ ఉండగా ఒక ఆయన అంటాడు, చీట్లు వేద్దాం అంటాడు. అప్పుల్లో అప్పుల్లో చీట్లు వేసేవాళ్ళు. చీట్లు కొంతమంది పేర్లు రాసి వేసినప్పుడు ఎవరి చీటు వస్తుందో ఆ వ్యక్తిని ఆ వ్యక్తిని దేవుడు సెలెక్ట్ చేసుకున్నట్లుగా వారు పరిగణించేవారు. ఆ చీటీల్లో ఎవరి పేరు వ్రాసారయ్యా అంటే రాయబడినటువంటి పేరుల్లో ఒక పేరు ఈ మత్తియా పేరు రాశారు. దేవునికి స్తోత్రం. ఈ మత్తియా పేరు రాసి ఆ చీట్లు పట్టుకుని ఎలాగ చేసి అలా వేసి ఒక చీటి తీసేసరికి ఆ చీటీలో ఏ పేరుందో తెలుసా? మత్తియా అనే పేరు వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండోయ్, ఈయన నిన్నటి వరకు ఏమనుకున్నాడు? అయ్యా ఎన్నిసార్లు నీ దగ్గరికి వచ్చి, ఇన్నిసార్లు నీ ప్రార్థనకు వచ్చి, ఇన్నిసార్లు ప్రార్థనలు చేసి, ఇన్నిసార్లు సేవలో నిలబడి నా వంతు నేను సహకారం చేసి, నేను ఎంతగా ఉన్నా సరే నాకు ఒక్క కృప కూడా ఇవ్వకుండా వెళ్ళిపోయావా నాయనా అని బాధపడుతున్నాడుగా గుండెల్లో. మరి ఈయనకి ఎప్పుడు వచ్చిందయ్యా సమయం అంటే దేవుని సమయం యేసు ప్రభుల వారు వెళ్ళిపోయిన తర్వాత వచ్చింది ఈయన సమయం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ చీటీలో ఈయన పేరు రావటం అంటే చిన్న విషయం కాదు. అది ఏ చీటీ? డ్వాక్రా గ్రూపు మహిళా మండలి చీటీ కాదు.
ఏమై లోన్ ఎంత వస్తుంది, ఎంత వస్తుంది, ఎంత వస్తామేముంది, వచ్చిన దాంట్లో సగం వాళ్ళే మింగేశారుగా, మనకేమొస్తుంది లోను అనే సీట్లు కాదయ్యి. ఏ సీటో తెలుసా? అపోస్తలత్వం పొందేటటువంటి చీటీ. ఈయనేమనుకున్నాడంటే ఏదన్నా దేవుడు ఒక కృపిస్తే చాలు నా జీవితానికి, ఆయన కొంచెం నా మీద అలా కనికరపడితే చాలు నా బ్రతుక్కి అని చెప్పి ఈయన అనుకున్నాడు. కానీ దేవుడు ఈయన గురించి అసలు నిర్ణయించింది ఏందయ్యా అంటే, ఈయన కలలో కూడా ఊహించనంత ఉన్నతమైన స్థితిని ఈ వ్యక్తి విషయంలో దేవుడు దాచిపెట్టాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదే చెప్తున్నాను ప్రియ దేవుని బిడ్డలారా, హెచ్చించడానికి, దీవించడానికి, ఆశీర్వదించడానికి, కార్యం చేయడానికి ఖచ్చితంగా దేవుడు నీ పట్ల మనసు కలిగి ఉన్నాడు. కానీ అది చేయడానికి ఆయనకు ఒక సమయం ఉంది. ఎంత కాలానికి కూడా మన సమయం, మన సమయం, మన సమయం, మన సమయం, మన సమయం అని చెప్పి ఇప్పుడు అయిపోవాలి, ఇప్పుడు అయిపోవాలి, ఇప్పుడు అయిపోవాలి, ఇప్పుడు అయిపోవాలి, ఇది మంచి రోజు, అది చెడ్డ రోజు, ఇది మంచి గడియ, ఆ మళ్ళీ ఆ గడియలో చేసినాయి అంటే అది మంచిది కాదని చెప్పి మంచిది చెడ్డది నువ్వు చేసుకోవటం కాదు నాయనా, అయ్యా అమ్మా, నువ్వు చేసుకోవడం కాదు, నేను చేసుకోవటం కాదు. సమయం, కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకున్నాడంట.
తెలుసుకొనుట మీ పని కాదు.
వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శోధనలు ఎదురవుతున్నాయా? కొన్ని ప్రార్థన చేసుకుంటున్నావు పోతున్నాయి, మరి కొన్ని ఎందుకు పోవట్లేదు అనుకుంటున్నావు? ఎందుకు పోవట్లేదనంటే ఒక సమయం ఉంది పోయే పోయేదానికి. ఆ సమయంలో అవి పోతాయి. అవి పోయేలోపు నీకు కొన్ని నేర్పించిపోతాయి. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆ ఇనుము ఎక్కడ పడితే అక్కడ మాట ఏందో, ఆ ఇనుము కాల్చబడకుండా అది వంగదు. అదొక మంచి పరికరంగా మార్చబడాలి అని అంటే ఖచ్చితంగా కాల్చక తప్పదు. కాబట్టి కొన్ని ఇబ్బందికరమైనటువంటి ప్రదేశాల గుండా ఆయన మనల్ని నడిపిస్తూ మనల్ని కాల్చి మలచి వంచి ఒక మంచి అద్భుతమైనటువంటి పరికరంగా మనల్ని చేర్చిన తర్వాత మరలా తీసుకెళ్లి కొలిమిలో వేస్తాడు. అవునా? మీరు వినాలి మరి. అదే మిమ్మల్ని కాల్చి చక్కగా మలచి ఒక అద్భుతమైన పెట్టుకునే ఉంగరంలాగా బంగారాన్ని తయారు చేసిన తర్వాత మళ్ళా దాన్ని తీసుకెళ్లి మంటల్లో వేస్తాడు. వేస్తాడా? ఎందుకు వేస్తాడు? పరికరం తయారైపోయింది. దేవునికి స్తోత్రం. అది ఒక ఉంగరం నువ్వు పెట్టుకోవచ్చు. అంతకుముందు మలచబడడానికి చక్కగా దాన్ని ఎక్కడ మంటలో పెట్టాలో, ఎక్కడ పుటమి వేయాలో అక్కడ పుటమి వేసి ఆ యొక్క పరికరాన్ని నీ వేలుకు సరిపడే రీతిలో చక్కగా చెక్కి మలిచాడు కదా, ఇక మలచబడిన దాన్ని మరలా తీసుకెళ్ళి మంటల్లో ఏడు. మలచబడిన తర్వాత శ్రమ పోయిద్ది, కంగారు పడమాక. మలచబడిన తర్వాత శోధన పోయిద్ది. అందుకే భక్తులు రాసుకున్నారు ఏమని? శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను, శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను, నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. హల్లెలూయా. అది పోయిద్ది. జీవితాంతకాలం పోదేమో ఈ శ్రమ అనుకోవద్దు, వద్దు. ఏమనుకోవాలి మరి? తగిన సమయంలో నా తండ్రి దీని నుంచి నన్ను తీసే తీసేస్తాడు, దీన్ని తీసేస్తాడు, ఈ శ్రమను తీసేస్తాడు, ఈ బలహీనతను తీసేస్తాడు, ఈ ఇబ్బందిని తీసేస్తాడు, ఈ గందరగోళాన్ని తీసేస్తాడు, నా ప్రభు తీసేస్తాడు. తీసేయడానికి ఆయనకు ఒక టైం ఉంది. ఆమేన్. సమస్యను తీయడానికి సమయం ఉంది. ప్రసంగి గ్రంథంలో చెప్తాడు కదా, ప్రతిదానికి సమయము కలదంట. పెళ్లి చేసుకోవడానికి సమయం ఉందంట, పెళ్లికి ఇవ్వడానికి సమయం ఉందంట, బ్రతకడానికి సమయం ఉందంట. దేవునికి స్తోత్రం. ఫంక్షన్లు చేసుకోవడానికి సమయం ఉందంట. అన్నిటికీ కూడా ఏముందయ్యా అంటే సమయం ఉంది, సమయం ఉంది, సమయం ఉంది. నా జీవితంలోనికి దేవుని సమయం వస్తుంది. నీ జీవితంలోనికి కూడా దేవుని సమయం ఖచ్చితంగా వస్తుంది. సమయం రాదేమో, నా బ్రతుకు మారదేమో, నా జీవితం ఒక పట్టానికి మారదేమో, ఇంతేనేమో, నా బిడ్డల పరిస్థితి ఇంతేనేమో అని అసలు నువ్వు అనుకోవాల్సిన అవసరమే లేదు. ఎందుకనంటే తగిన సమయం అనండి ఒకసారి, తగిన సమయం అనండి, అది లెక్క. ఖచ్చితంగా తగిన సమయం ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.